హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి శనగ ముద్దలు తీసుకొచ్చేసానండి. ఇవి తినేటప్పుడు పంటికి అంటుకోకుండా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో కంప్లీట్ రెసిపీ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి అంతా కూడా ఈ విధంగా నెయ్యిని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనము కడాయి పెట్టుకొని ఒక రెండు గ్లాసులు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలన్నీ కూడా మనం చిన్న మంట మీదే వేపుకోవాలండి. పప్పు అనేది లోపల వరకు వేగాలి. పెద్ద మంట మీద వేపుకుంటే పల్లీలు అంత రుచిగా ఉండవు. ఇవన్నీ వేగడానికి ఒక ఇరవై నిమిషాల పాటు టైం పడుతుంది. మంట అయితే లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఈ పల్లీలన్నీ కూడా ఈ విధంగా పూర్తిగా వేగిన తర్వాత మనము ఈ పల్లీల్ని ఒక ప్లేట్లో కానీ మీ దగ్గర ఉంటే ఈ విధంగా చాట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనము వేగిన వెంటనే ఇలాగా చాట్లో కానీ ప్లేట్లో కానీ మార్చేసుకోవాలి. లేదంటే సెగకి ఇంకొంచెం ఎక్కువ వేగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనము పూర్తిగా ఈ పల్లీలన్నీ చల్లారి పెట్టుకోవాలి. ఒకసారి ఈ పల్లీలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనము వీటి మీద ఉన్న పొట్టంతా తీసేయాలి. ప్రతి పల్లీని కూడా రెండు దెబ్బలుగా విడగొట్టుకునే ప్రయత్నం అయితే చేయాలండి. మనం పప్పు గుత్తి తీసుకొని దాని మీద ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే పల్లీలన్నీ కూడా విధంగా ఈజీగా రెండుగా విడిపోతాయండి. తర్వాత మనము పల్లీలో నుంచి పొట్టంతా కూడా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఒక్క పొట్టు కూడా లేకుండా అయినా చేసుకోవచ్చు, లేదా కొన్ని ఉన్నా కూడా పర్లేదు. ఈ విధంగా పల్లీలన్నిటికీ పొట్టు తీసేసి పల్లీలన్నీ కూడా రెండుగా విడదీసేలాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఈ పల్లీల కోసం పాకం రెడీ చేసుకోవాలి. ఇక్కడ మనం రెండు గ్లాసులు పల్లీలు తీసుకున్నాం కదండి, ఇందుకోసం ఒకటిన్నర గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు గ్లాసులైనా తీసుకోవచ్చు. రెండు గ్లాసులు తీసుకుంటే మనకు పాకం అనేది ఎక్కువ మిగిలిపోతుంది. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఒకటిన్నర గ్లాస్ బెల్లంలో అర గ్లాస్ నీళ్లు వేసుకొని మనము ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా కరగనివ్వాలి. మనం పాకం పట్టేంతసేపు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లేదంటే పాకం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం పాకం కోసం పెట్టే గిన్నె కూడా అడుగు మందంగా ఉండే గిన్నెనే పెట్టుకోవాలి. పాకం ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనం తప్పకుండా పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని నీళ్ళలో మనము ఈ విధంగా ఉడుకుతున్న బెల్లం పాకాన్ని కొంచెం వేసుకొని చూసుకోవాలి. చూడండి, ఈ పాకం అయితే మరీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఈ విధంగా పాకాన్ని అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి కాసేపు ఉడికిన తర్వాత మరొకసారి ఈ పాకాన్ని ఇదే విధంగా గిన్నెలో వేసుకోవాలి. ఈ పల్లీ చిక్కీకి మనకు బెల్లం పాకం అనేది బాగా చిక్కగా వచ్చేసిందండి. ఆ టైంలో కరెక్ట్గా సరిపోతుంది. మీకు మధ్యలో చూపించడం కోసం ఈ విధంగా పాకాన్ని చెక్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తుండేదైతే లేత ఉండపాకము. ఇది మనకు పల్లీ చిక్కీ చేయడానికి సరిపోదు, బాగా గట్టిగా ఉండపాకం రావాలి. ఈ పాకాన్నంతా కూడా మరొక రెండు నిమిషాల పాటు కలిపెట్టి మరొకసారి గిన్నెలో వేసి చూసుకోవాలి. ఈ పాకం ఇలా చిక్కబడే కొద్దీ మనం తప్పకుండా మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి, లేదంటే ఎక్కువ పాకం పడిపోయే ఛాన్స్ ఉంటుంది.
పాకం బాగా ఇలాగా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా మరొకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి పాకాన్ని. చూడండి, ఇప్పుడైతే పాకం మనకు కరెక్ట్గానే సరిపోయింది. మనము ఈ పాకాన్ని ప్లేట్కేసి కొడితే టప్పని సౌండ్ రావాలి, కానీ చేత్తో ఒత్తితే ఈ విధంగా మెత్తగా ఉండకూడదు. మనం పాకాన్ని ఈ విధంగా తుంచి చూస్తే క్రిస్పీగా కూడా రావాలి. ఇప్పుడైతే మనకు పాకాన్ని ఈ విధంగా ఒక గిన్నెకేసి కొడితే టప్పని సౌండ్ అయితే వస్తుంది, కానీ మనకు పాకం ఇలా ఒత్తి చూస్తే మెత్తగానే ఉంది. మరొక నిమిషం తర్వాత ఈ విధంగా పాకాన్ని పొడవుగా వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా అర్థమవుతుందండి. గట్టి ఉండపాకం వచ్చిన తర్వాత మనం ఇలా వేసుకునేటప్పుడు పొడవుగా వేసుకొని ఒక అర నిమిషం పాటు ఈ పాకాన్ని వదిలేయాలి. ఆ తర్వాత మనము ఈ పాకాన్ని అలా తుంచి చూస్తే విరగాలండి, మెత్తగా ఉండకూడదు. ఆ టైంలో మనకు చిక్కీకి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లేను. ఇలా చేసుకోవడం వల్ల మనకు పల్లి చిక్కీ తినేటప్పుడు పంటికి అంటుకోకుండా క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం రెడీగా పెట్టుకున్న పల్లీలన్నీ కూడా ఇందులో వేసేసి కింద నుంచి పై వరకు అంతా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకోవాలి. ఇలా కలిపేంత వరకు మనము స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే ఈ పల్లీ మిక్చర్ అంతా కూడా మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాం కదండి ప్లేట్, ఆ ప్లేట్లోకి మార్చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిక్కీ చేయకుండా శనగ ముద్దలాగా రౌండ్ బాల్స్ చేసుకుంటున్నాను. మీరు పాకంలో అయినా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, లేదా చివర్లో అయినా ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల మనకు పల్లి చిక్కీ అనేది చాలా షైనింగ్గా కూడా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంతేనండి. తర్వాత ఈ పల్లి మిక్చర్ అంతా కూడా మనము ప్లేట్లోకి మార్చేసుకోవాలి. మీరు చిక్కీ టైప్లో చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ఒక ఫ్లాట్ గిన్నె తీసుకొని ఈ విధంగా పల్లీ మిక్చర్ అంతా కూడా తట్టుకొని మనం చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకున్నానండి. వీలైనంత వేడిగా ఉన్నప్పుడే మనము ఈ పల్లీ బాల్స్ అనేటివి చేసుకోవాలి. చల్లారిపోతే విడివిడిగా వచ్చేస్తుంది. మీకు లాస్ట్లో పల్లీ ఉండలు చేసేటప్పుడు చల్లారిపోయినట్లుంటే మీరు చివర్లో కాస్త ప్లేట్ని స్టవ్ మీద పెట్టి చిన్న మంట పెడితే ఈజీగానే విడొచ్చేస్తుంది. చేయి వేడికి బాగా కాలుతూ ఉంటే చేతిని అప్పుడప్పుడు కాస్త చెమ్మలో తడుపుకొనైనా చేసుకోవచ్చు. పల్లి చిక్కి ప్లేట్కి అంటుకున్నట్లుంటే మీరు చాక్తో ఒకసారి అలా కలిపెట్టారంటే ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగా పల్లి చిక్కీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీ ఈ పల్లి చిక్కీని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకు పల్లి చిక్కీ మెత్తబడకుండా చక్కగా క్రిస్పీగానే అలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ పల్లి చిక్కీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.